టాలీవుడ్లో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గురించి అందరికీ తెలిసిన విషయానికి ఆయనకు ముగ్గురు కుమారులుండటం. కానీ, ఆయనకు మరో కుమారుడు ఉన్నారనే వార్తలు ఇటీవల వెలుగులోకి వచ్చాయి. అది నిజమా కాదా అనేది ఇప్పుడు చర్చనీయాంశం. టాలీవుడ్లో మెగా ప్రొడ్యూసర్గా రాణిస్తున్నారు అల్లు అరవింద్. చిరంజీవి బావమరిదిగా, లెజెండరీ కమెడియన్ అల్లు రామలింగయ్య తనయుడిగా ఆయన పాపులర్ అయ్యారు. అల్లు అరవింద్కి ముగ్గురు కుమారులు అనే విషయానికి తెలిసిందే. పెద్ద కొడుకు అల్లు వెంకటేష్, రెండో కొడుకు అల్లు అర్జున్, మూడో కొడుకు అల్లు శిరీష్. వీరిలో అల్లు బాబీ వ్యాపారాలు చూసుకుంటారు. పబ్లిక్లో పెద్దగా కనిపించారు. రెండో కొడుకు అల్లు అర్జున్ అందరికి తెలిసిందే. ఐకాన్ స్టార్గా రాణిస్తున్నారు. పుష్ప రెండు సినిమాతో ఇండియన్ బాక్సాఫీసుని షేక్ చేశారు. ఇప్పుడు అట్లీతో మరో గ్లోబల్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇక మూడో కొడుకు అల్లు శిరీష్. ఆయన కూడా హీరోగా రాణిస్తున్నారు. కానీ సరైన సక్సెస్లు లేక స్ట్రగుల్ అవుతున్నారు. అయితే అల్లు అరవింద్కి ముగ్గురు కొడుకులే అని అందరికి తెలుసు. కానీ ఆయనకు మరో కొడుకు ఉన్నారట. అల్లు అరవింద్కి నిజానికి నలుగురు సంతానం. ఆయనకు మరో కొడుకు కూడా జన్మించాడు. ఆయన పేరు అల్లు రాజేష్. పెద్ద కొడుకు అల్లు వెంకటేష్ తర్వాత అల్లు రాజేష్ జన్మించాడు. అంటే అల్లు అర్జున్కి అన్నయ్య. అయితే ఐదారేళ్ల వయసులో రోడ్డు ప్రమాదంలో అల్లు రాజేష్ కన్నుమూశారు. అప్పట్లో అది మెగా ఫ్యామిలీలో పెద్ద విషాదం. కానీ ఆ విషయాన్ని ఎప్పుడూ ప్రస్తావించలేదు అల్లు అరవింద్. బన్నీ కూడా తన అన్నయ్య గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. చిన్నప్పుడు జరిగిన ఘటన కావడంతో ఎవరూ ఆ విషయాన్ని ప్రస్తావించలేదు. అయితే ఈ విషయాన్ని అల్లు శిరీష్ బయటపెట్టాడు. ఆయన మూడేళ్ల క్రితం ఊర్వశివో రాక్షసివో చిత్రంలో నటించిన విషయానికి తెలిసిందే. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో ఈ రహస్యాన్ని బయటపెట్టాడు అల్లు శిరీష్. మా నాన్నకు మేం నలుగురం. పెద్దన్నయ్య అల్లు వెంకటేష్ తర్వాత రాజేష్ జన్మించాడు. వీళ్ళిద్దరి తర్వాత అర్జున్ పుట్టాడు. ఐదారేళ్ల వయసులోనే రాజేష్ రోడ్డు ప్రమాదంలో మరణించాడు. నేను పుట్టడానికంటే ముందే ఇది జరిగింది అని తెలిపి షాకిచ్చాడు శిరీష్. అయితే ఈ విషయానికి ఇప్పుడు చర్చనీయాంశంగా మారడం గమనార్హం. అల్లు అరవింద్ ముగ్గురి సంతానంలో అల్లువారి వారసత్వాన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నారు అల్లు అర్జున్. అల వైకుంఠపురములో చిత్రం తర్వాత ఆయన స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఎంపిక చేసుకునే సినిమాల తీరు మారింది. ఇక పుష్పతో ఆయన కెరీర్ మరో లెవెల్కి వెళ్ళింది. పుష్పకి ముందు బన్నీ, పుష్పకి తర్వాత అల్లు అర్జున్ అనేలా మార్చేసుకున్నారు. పుష్ప రెండుతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ఆయన ఇప్పుడు అట్లీ దర్శకత్వంలో నటించబోతున్న సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సైన్స్ ఫిక్షన్ మూవీగా తెరకెక్కిస్తున్నారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కాబోతుంది. ఇందులో బన్నీ మూడు పాత్రల్లో కనిపిస్తారని సమాచారం. అల్లు అరవింద్ కుటుంబంలోని ఈ దుఃఖకరమైన సంఘటన ఇప్పటివరకు రహస్యంగా ఉంచబడింది. అల్లు శిరీష్ దీనిని బయటపెట్టడం ఆశ్చర్యం కలిగించింది.
ఈ విషయానికి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.